అందరికీ నమస్కారం అండి. అన్ని మాసాలలో శ్రావణ మాసము చాలా విశిష్టమైనది. ఈ మాసంలో వచ్చే అన్ని రోజులు కూడా చాలా ప్రత్యేకమైనవి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు, మంగళవారాలు అమ్మవారి ఆరాధనకు ముఖ్యమైతే, సోమవారం శివుని ఆరాధనకు ముఖ్యమైనది. అలాగే శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనవి. శ్రావణ శనివారం రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే శని దోషాల నుంచి విముక్తి పొందవచ్చు. ఆ పరిహారాలేంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో కూడి ఉంటుంది. అందుకే ఈ మాసము శ్రీమన్నారాయణుని ఆరాధనకు చాలా శ్రేష్టమైంది. వ్యాస భగవానుడు రచించిన భవిష్య పురాణం ప్రకారము ఈ మాసంలో శనివారంలో చేసే కొన్ని పరిహారాలు శని బాధల నుంచి ఉపశమనాన్ని కలిగిస్తాయి. జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని దశలు ఉన్నవారు, జాతకం ప్రకారము శని మహర్దశ నడుస్తున్నవారు, ఇంకా అనేక గ్రహదోషాలతో బాధపడేవారు శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే వారికి ఏర్పడిన గ్రహ దోషాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు గోమాతను పసుపు కుంకాలతో పూజించి గడ్డి కనుక తినిపించినట్లయితే చేపట్టే అన్ని పనుల్లో కూడా విజయం లభిస్తుంది. అన్ని దానాలలోకి అన్నదానం గొప్పదే అంటారు. శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు పేదవారికి అన్నదానం చేసినట్లయితే దరిద్ర బాధలు తొలగిపోతాయి. అలాగే వస్త్రదానం కనుక చేసినట్లయితే కుటుంబంలో ఏర్పడిన కలహాలు తొలగిపోతాయి, శాంతి సౌఖ్యాలు నెలకొల్పబడతాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు నవగ్రహాలున్న ఆలయానికి వెళ్ళి పూజారికి నవధాన్యాలు దానం చేసినట్లయితే గ్రహాలు జాతకంలో ఏర్పడే గ్రహాల దోషాలు తొలగిపోయి వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి కలుగుతుంది. శ్రావణ శనివారం రోజు తప్పకుండా పవిత్ర నదుల్లో స్నానం చేయాలి. అలా నదుల్లో స్నానం చేయటానికి కుదరని వారు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగా జలాన్ని కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత, ఆరోగ్యము లభిస్తాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు రావి చెట్టు మొదట్లో బట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. తరువాత రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే దీర్ఘకాలం ఉన్న అనారోగ్య సమస్యలు అలాగే గ్రహ దోషాలు తొలగిపోతాయి. శ్రావణ శనివారం రోజు ఉపవాసం ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పిండి దీపారాధన చేసినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణ శనివారం రోజు ఒక ఇనప పాత్రలో నువ్వుల నూనె పోసి దానం గనక చేసినట్లయితే అపమృత్యు దోషాలు, అకాల మృత్యు భయాలు తొలగిపోతాయి, దీర్ఘాయుష్షు లభిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి బెల్లం నైవేద్యంగా సమర్పించినట్లయితే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. శ్రావణ శనివారం రోజు హనుమంతుని ఆలయంలో ప్రశాంతంగా కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణ చేసినట్లయితే రుణ బాధలు, శత్రు భయాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు, ఇనుము, నల్లని వస్తువులు, నూనె లాంటి పదార్థాలు కొని ఇంటికి తెచ్చుకోకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఈ వస్తువులను కొన్నట్లయితే అనేక కష్ట నష్టాలకు గురవుతాయి. Sravanamasam శనివారంలో ఈ పరిహారాలు చేసినట్లయితే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.